ఇక వార్తలను వివరాలను చూద్దాం. విద్య, ఉద్యోగావకాశాలు, స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లకు ఆమోదం తెలపడంలో కేంద్ర ప్రభుత్వం జాప్యం చేస్తోందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరోపించారు. ఢిల్లీలో ఆయన మీడియాతో మాట్లాడుతూ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించేందుకు అసెంబ్లీలో ఆమోదించిన తీర్మానాలను గతంలోనే కేంద్రానికి పంపించామని చెప్పారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ద్వారా ఆ బిల్లుల ఆమోదంపై కేంద్రంపై ఒత్తిడి తీసుకొస్తామని తెలిపారు. కులగణన, రిజర్వేషన్లపై కాంగ్రెస్ జాతీయ నేతలు మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీతో చర్చిస్తామన్నారు. మిగతా భాగస్వామ్య పక్షాలను కూడా కలుపుకొని కేంద్రంపై ఒత్తిడి తీసుకొస్తామని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. కులగణన అంశాలను ఉభయ సభల్లోని కాంగ్రెస్ ఎంపీలకు వివరిస్తామని వెల్లడించారు. రాష్ట్రంలోని బీసీ రిజర్వేషన్లపై బీజేపీ వితండవాదం చేస్తోందని విమర్శించారు. కులగణనపై నిపుణుల కమిటీ ఓ నివేదికను ఇచ్చిందని, కేబినెట్ అసెంబ్లీలో చర్చించాక దీన్ని ప్రజల ముందు ఉంచుతామని చెప్పారు.
ఈ మధ్యకాలంలో తెలంగాణ రాష్ట్ర హైకోర్టు స్పష్టంగా ఆదేశాలు ఇచ్చింది. తొంభై రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలను నిర్వహించాలి. ఆ ఎన్నికల నిర్వహణ కోసం ముప్పై రోజుల్లో రిజర్వేషన్లను కూడా నిర్ణయించాలి అని. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వానికి మేము పంపించిన బిల్లుల యొక్క ఆమోదం కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున మా మంత్రివర్గ సహచరులు, పార్లమెంట్ సభ్యులు కలిసి లోక్సభలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడైన శ్రీ రాహుల్ గాంధీ గారిని, రాజ్యసభలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడైన శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారిని కలిసి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యొక్క బిల్లుల ఆమోదం కోసం పార్లమెంటులో కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేయడానికి విజ్ఞప్తి చేయాలని చెప్పి ఈరోజు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున మేము ఇక్కడికి రావడం జరిగింది.